హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ప్రపంచంలోని అత్యంత వేగవంతమైన వ్యక్తి గురించి లేదా మార్షల్ ఆర్ట్స్ గురించి మాట్లాడితే ఈ రోజు కూడా మన మనసులో ఒకే ఒక్క వ్యక్తి ముఖం కనిపిస్తుంది. అతనే bruce lee. అతను తన మెరుపు వేగంతో, ప్రమాదకరమైన కిక్లతో కొన్ని సెకండ్లో ఎవరినైనా ఓడించగలడు. ఫ్రెండ్స్, bruce lee పేరు తెలియని వారు చాలా తక్కువ మంది ఉంటారు. కానీ అతని గురించి తెలియని వారికి చెప్పాలంటే bruce lee మార్షల్ ఆర్ట్స్ రాజు. అతనిలాంటి మార్షల్ ఆర్ట్స్ నైపుణ్యం గల వ్యక్తి ఆ తర్వాత ఈ రోజు వరకు ఎవరూ పుట్టలేదు. మార్షల్ ఆర్ట్స్ రాజు అయినందుకు అదనంగా అతను హాలీవుడ్ సినిమాల్లో పెద్ద స్టారు. అతను అనేక సూపర్ హిట్ సినిమాలను ఇచ్చాడు. ఫ్రెండ్స్, bruce lee ముప్పై రెండు సంవత్సరాల చిన్న వయసులోనే మరణించాడు. దీని గురించి నేను మీకు తర్వాత వివరంగా చెప్తాను. కానీ ఈ చిన్న వయసులో అతను సాధించినవి ఎవరి వల్ల సాధ్యం కానివి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోలో చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. సో ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. అలాగే ఈ వీడియోకి మీ సపోర్ట్గా జస్ట్ లైక్ చేయండి చాలు. ఇలాంటి మరెన్నో అద్భుతమైన వీడియోలను మీరు మిస్ కాకుండా ఉండాలి అంటే మన ఛానల్కి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. Let's get into start our video. Friends, Bruce Lee జీవితం గురించి చెప్పే ముందు అతని కొన్ని అద్భుతమైన విషయాలను మీతో పంచుకోవాలనుకుంటున్నాను. ఇవి అతని జీవితాన్ని తెలుసుకోవడానికి మీ ఆసక్తిని మరింతగా పెంచుతాయి. ఫ్రెండ్స్, bruce lee కిక్ వేగం అంత వేగంగా ఉండేది. సినిమా షూటింగ్ తర్వాత అతని ఫైటింగ్ సీన్లను స్లో చేయాల్సి వచ్చేది. లేకపోతే స్క్రీన్పై అతను నకిలీ నటన చేస్తున్నట్లు కనిపించేది. సాధారణ మనిషికి అంత వేగంగా చేతులు కాళ్ళు కదిలించడం సాధ్యమే కాదు. bruce lee మూడు అడుగుల దూరంలో నిలబడి ఉన్న ఎవరైనా సున్నా పాయింట్ సున్నా ఐదు సెకండ్లో పంచువేసి కింద పడేయగలడు. ఇది తానంతట తానే ఒక అద్భుతమైన ప్రతిభ. bruce lee భారతదేశం యొక్క గామా పహిల్వాన్కు పెద్ద అభిమాని. గామా పహిల్వాన్ ప్రపంచంలో ఒకే ఒక్క పహిల్వాన్. అతన్ని జీవితంలో ఎవరూ ఓడించలేకపోయారు. అతను తన శరీరాన్ని రాతి డంబెల్స్ మరియు సాధనాలతో తయారు చేసుకున్నాడు. అతను లాంటి పహిల్వాను భారతదేశానికి ఇప్పటివరకు లభించలేదు. ఇవి bruce lee యొక్క కొన్ని అద్భుతమైన విషయాలు. ఇప్పుడు అతని జీవితం గురించి మొదటి నుండి చెప్తాను. bruce lee పంతొమ్మిది వందల నలభై నవంబర్ ఇరవై ఏడున శాన్ ఫ్రాన్సిస్కోలోని చైనా టౌన్లోని జాక్సన్ స్ట్రీట్ హాస్పిటల్లో జన్మించాడు. bruce lee యొక్క అసలు పేరు జూన్ పాల్ లీ. bruce lee అనే పేరు అతను జన్మించిన హాస్పిటల్లోని నర్సు ఇచ్చింది. అతని తండ్రి పేరు లీ హాయ్ చూన్. అతను చైనీస్ వ్యక్తి మరియు అతని తల్లి కాథలిక్. bruce lee జన్మించిన కొన్ని నెలల తర్వాత అతని తండ్రి తన కుటుంబంతో సహా తన జన్మస్థలమైన హాంకాంగ్కు తిరిగి వచ్చాడు. హాయ్ చూన్ ఒక ఒపేరా స్టారు. ఫ్రెండ్స్, ఒపేరా గురించి మీకు తెలియకపోతే ఇది ఒక రకమైన నాటకీయ సంగీతం. అంటే కొంతమంది బృందం నటిస్తూ పాటలు పాడుతారు. ఈ రకమైన సంగీతం యూరోపియన్ దేశాల్లో చాలా ఇష్టపడతారు. అతని తండ్రి ఒపేరా స్టార్ కావడంతో మూడు నెలల వయసులోనే బ్రూస్లీకి గోల్డెన్ గేట్ గర్ల్ అనే సినిమాలో ఒక బాలిక పాత్ర లభించింది. అతని సినిమా ప్రస్థానం కేవలం మూడు నెలల చిన్న వయసు నుండి ప్రారంభమైంది. పదహారు సంవత్సరాల వయసు వరకు అతను ఇరవై కంటే ఎక్కువ సినిమాల్లో పనిచేశాడు. bruce lee తన ప్రారంభ విద్యను సమీపంలోని స్కూల్ నుండి పూర్తి చేశాడు. bruce lee పదహారు సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు ఆ రోజుల్లో అతని నగరంలో కొంతమంది గూండాలు వచ్చి స్థిరపడ్డారు. వారు సామాన్య ప్రజలను చాలా ఇబ్బంది పెట్టేవారు. అందుకే అతను తన మరియు తన కుటుంబ రక్షణ కోసం పదహారు సంవత్సరాల వయసులో మార్షల్ ఆర్ట్స్ నేర్చుకోవడం ప్రారంభించాడు. అతను ఇప్మెన్ అనే ప్రసిద్ధ శిక్షకుడి నుండి శిక్షణ తీసుకున్నాడు. అతను లీక్ వింగ్ చూన్ అనే మార్షల్ ఆర్ట్స్ యొక్క అద్భుతమైన టెక్నిక్ను నేర్చుకున్నాడు. మార్షల్ ఆర్ట్స్ జ్ఞానం సంపాదించిన తర్వాత లీకి గూండాలతో పోరాడడం ఒక హాబీగా మారింది. దీనివల్ల అతని తండ్రి చాలా ఇబ్బంది పడేవాడు. ఇష్టం లేకపోయినా అతని తండ్రి బ్రూస్లీని అమెరికాకు పంపించాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత తన ఖర్చుల కోసం bruce lee ప్రజలకు గార్డెన్లో మార్షల్ ఆర్ట్స్ నేర్పించడం ప్రారంభించాడు. ఇరవై సంవత్సరాల వయసులో కొంత డబ్బు సమకూర్చి వాషింగ్టన్ యూనివర్సిటీలో చేరాడు. అక్కడ కూడా అతను విద్యార్థులకు మార్షల్ ఆర్ట్స్ శిక్షణ ఇవ్వడం ప్రారంభించాడు. ఈ సమయంలో అతను లిండా ఎమారిని కలిశాడు. ఆమెపై ప్రేమలో పడి ఆగస్టు పంతొమ్మిది వందల అరవై నాలుగులో ఆమెను వివాహం చేసుకున్నాడు. bruce lee మరియు లిండాకు ఇద్దరు పిల్లలు, బ్రాండన్ లీ మరియు షానన్ లీ. పెరిగిన తర్వాత బ్రాండన్ తన తండ్రిలాగా నటుడిగా మారాడు. కానీ పంతొమ్మిది వందల తొంభై మూడులో the క్రో సినిమా షూటింగ్ సమయంలో అనుకోకుండా తుపాకీ గుండు తగిలి మరణించాడు. షానన్ లీ కూడా నటిగా మారి పంతొమ్మిది వందల తొంభై వరకు కొన్ని సినిమాల్లో పనిచేసింది. కానీ తర్వాత నటనకు వదిలేసింది. వివాహం తర్వాత bruce lee సినిమా సన్నివేశాల కోసం మార్షల్ ఆర్ట్స్ నేర్పడం ప్రారంభించాడు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో లాస్ ఏంజల్స్లోని చైనా టౌన్లో మార్షల్ ఆర్ట్స్ శిక్షణా కేంద్రాన్ని ప్రారంభించాడు. అక్కడ అతను పెద్ద పెద్ద నటులకు మార్షల్ ఆర్ట్స్ శిక్షణ ఇచ్చేవాడు. అదే సంవత్సరం అతను మార్లో అనే సినిమాలో సహాయ నటుడిగా పనిచేశాడు. bruce lee ఇప్పటి వరకు అనేక సినిమాల్లో పనిచేశాడు. కానీ అతను తన నటనకు ఇంకా ప్రసిద్ధి చెందలేదు. అతని మొదటి పెద్ద సినిమా పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో వచ్చింది. దాని పేరు the big boss. ఇది చైనీస్ సినిమా. దీనిలో అతను ప్రధాన పాత్ర పోషించాడు. ఈ సినిమాల వల్ల bruce lee ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందాడు. ఆ తర్వాత నటన ప్రపంచంలో అతను గొప్ప విజయం సాధించాడు మరియు Fist of Fury, Way of the Dragon వంటి సూపర్ హిట్ సినిమాలు ఇచ్చాడు. bruce lee ఒక మంచి కళాకారుడు మరియు కవి కూడా. అతనికి పుస్తకాలు చదవడం చాలా ఇష్టం. ఇంతటి విజయం తర్వాత ఒక వ్యక్తి జీవితంలో పుకార్లు రాకపోవడం సాధ్యమే కాదు. కొందరు అంటారు శిఖరాలకు చేరిన తర్వాత అతనికి మాదక ద్రవ్యాల సేవనం అలవాటైందని. అతను తనను తన మార్షల్ ఆర్ట్స్ యొక్క పరిపూర్ణ గురువుగా తయారు చేసుకోవాలనే ఉన్మాదంతో అవసరానికి మించి అభ్యాసం చేయడం ప్రారంభించాడు. దీనివల్ల అతని మెదడు నరాలు బలహీనమయ్యాయని పంతొమ్మిది వందల డెబ్బై మూడులో జూలై ఇరవై సాయంత్రం బ్రూస్లీకి తలలో స్వల్ప నొప్పి వచ్చింది. అతను నొప్పి నివారణ ఔషధం తీసుకున్నాడు. కొద్దిసేపటికే స్పృహ కోల్పోయాడు. వెంటనే అతన్ని ఆసుపత్రికి తీసుకెళ్లారు. కానీ అతని స్పృహ మళ్ళీ తిరిగి రాలేదు. ఈ మార్షల్ ఆర్ట్స్ రాజు కేవలం ముప్పై రెండు సంవత్సరాల చిన్న వయసులో ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయాడు. ఫ్రెండ్స్, bruce lee చెప్పేవాడు, మీరు ఏదైనా గురించి ఎక్కువ సమయం ఆలోచిస్తే దాన్ని మీరు ఎన్నటికీ చేయలేరు. మీ విలువైన సమయాన్ని ఇచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు. ఈ వీడియోని లైక్ చేసి మీరు మా ఉత్సాహాన్ని పెంచవచ్చు. నేను ప్రతిరోజు కొత్త ప్రేరణాత్మక మరియు ఉత్తేజకరమైన వీడియోతో వస్తాను. ఫ్రెండ్స్, మీరు ఈ వీడియోలను మిస్ కాకూడదు అనుకుంటే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ కథ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి తప్పక చెప్పండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. జై హింద్.